ఆర్కాహాస్పిటల్లో అత్యాధునిక క్యాన్సర్ వైద్య చికిత్సలు అందుబాటులోకి రావడం జిల్లా వాసులకు ఎంతో మేలు చేస్తుందని గుంటూరు ప్రభుత్వ సమగ్రాసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి తెలిపారు. పెదకాకాని రోడ్లోని ఆర్కా హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎలక్ట్రోఫ్లెక్సిట్రాన్ బ్రాకీథెరపీ యూనిట్ను బుధవారం ఆయన ప్రారంభించారు. ఈ పరికరంతో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను సమర్థవంతంగా నయం చేయొచ్చు అని డాక్టర్ రమణ తెలిపారు. ఆసుపత్రి director radiation oncologist doctor DS Raju Naidu మాట్లాడుతూ తమ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్ పథకాలు ఉన్నాయన్నారు. సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ హేమంత్ మాకినేని మాట్లాడుతూ పేదలతో పాటు మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని సేవా దృక్పథంతో తక్కువ ధరలకే క్యాన్సర్ చికిత్సలు అందిస్తున్నట్లు తెలిపారు. ఆర్కా ట్రస్ట్ ద్వారా పేద రోగుల చికిత్సలో ఆర్థిక సాయం కూడా అందిస్తున్నట్లు చెప్పారు.
మనం అందరం బయటకు వెళ్ళిపోతాం. బయటకు వెళ్ళిపోయి కావాల్సిన టైం, కావాల్సిన పొజిషన్ దగ్గర అది
రండి మేడం, మేడం రండి. ఇటు చూడండి.
రెండు రకాలుగా ఉంది. బయట నుంచి రేడియేషన్ ఇవ్వడం అనేది బ్రెకీథెరపీ అంటారు. దానికి మా దగ్గర లీనియర్ యాక్సలరేటర్ అనే latest machine, latest model machine, Elekta company ద్వారా తీసుకొచ్చిన వెర్సా హెచ్డి అనే లేటెస్ట్ మోడల్ మెషిన్ అన్ని రకాల క్యాన్సర్స్ని లేటెస్ట్ ట్రీట్మెంట్స్తో వైద్యం చేయగలిగే సదుపాయం ఉంది. అది కాకుండా లోపల నుంచి రేడియేషన్ ఇవ్వటం అనేది అది ఒక ప్రత్యేకమైన వైద్యం, దాన్ని బ్రెకీథెరపీ అంటారు. ఆ బ్రెకీథెరపీకి హై డోస్ రేట్ డెలివరీ చేయటం అనేది హైలీ కంప్యూటరైజ్డ్ ప్లానింగ్ తోటి, హైలీ కంప్యూటరైజ్డ్ సొఫిస్టికేటెడ్ మెకానిజం తోటి డెలివరీ చేయటం అనేది పేషెంట్కి, తర్వాత వైద్యం చేసే వ్యక్తులకి అందరికీ క్షేమంగా ఉండే విధంగా హైలీ కంప్యూటరైజ్డ్ మెషిన్ అనేది ఫ్లెక్సిట్రాన్ అనే మెషిన్ని ఈరోజు మా దగ్గర స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాన్ని ఈరోజు government general hospital superintendent doctor Ramana Yashasvi గారి చేత ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి మీ అందరూ వచ్చి ఈ ఈవెంట్ని కవర్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, తర్వాత ఈ క్యాన్సర్ అనేది మీకు అందరికీ తెలుసు ఎంత భయంకరమైన వ్యాధో. క్యాన్సరు గణాంకాల ప్రకారం చూస్తే దాదాపు అట్ ఎనీ గివెన్ టైం మనకి ఒక 25 నుంచి 30 లక్షల వరకు మన దేశంలో క్యాన్సర్ రోగులు ఉంటారు. వీళ్ళల్లో ఎక్కువ మందికి, దాదాపు సగం మందికి వారి జీవితకాలంలో, వారి వైద్యం జరిగే కాలంలో రేడియేషన్ అవసరం వస్తుంది ఖచ్చితంగా. అది ఆ వైద్యం అనేది రేడియేషన్ ఒకటే కాకుండా వేరే వైద్యం సదుపాయాలు, సర్జరీ, కీమోథెరపీతో కూడా కలిపి క్యాన్సర్ని వైద్యం చేస్తే దానికి
మిషన్. ఇంకోటి మీరు ఇందాక అడిగిన క్వశ్చన్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనది కార్పొరేట్ హాస్పిటల్ కాదు, మనది కార్పొరేట్ హాస్పిటల్ కాదు. అంటే వ్యాపారంగా వైద్యం చేసే హాస్పిటల్ కాదు. మేము మా ప్యాషన్తో, మేమందరం సార్ శిష్యులు, మా ప్యాషన్తో మా సేవింగ్స్తో పెట్టిన హాస్పిటల్. సో దీనికి ఎవరు కూడా ఎక్కడి నుంచి కూడా ఇందులో నుంచి ఈ ప్రాఫిట్స్ తీయాలి ఇది అని ప్రాఫిట్ కోసం నడుపుతున్న హాస్పిటల్ కాదు ఇది. మేము ప్రాక్టీస్ చేసుకోవడానికి పేషెంట్స్ వస్తే వాళ్ళ ఎఫోర్డబిలిటీని బట్టి మనం కొంతమంది చేయించుకోవడానికి ట్రీట్మెంట్ వాళ్ళకి తెలుసు ఎట్లా ఉంటుంది అనేది. కుదిరినంత వరకు ఆరోగ్యశ్రీ కానివ్వండి, హెల్త్ కార్డు కానివ్వండి, మనం ఎంతవరకు చేయగలిగితే మాకు ఎంత వెసులుబాటు ఉంటే పేషెంట్కి అంత బర్డెన్ లేకుండా మనం.